హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మీరు చూస్తూ ఉన్నారు Vadi Neshtham Agriculture ఛానల్. ఈరోజు తేదీ మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. ఖమ్మం మిర్చి మార్కెట్ ధరలు తెలుసుకునే ముందు రేపైతే మిర్చి మార్కెట్ వరుసగా రేపటి నుంచి సెలవులండి. రేపు గుడ్ ఫ్రైడే, శనివారం వారం తప్పు సెలవు, ఆదివారం వారం తప్పు సెలవు. మూడు రోజులు వరుసగా మార్కెట్ అయితే లేదు, గమనించగలరు. రైతులు తొందరపడి సరుకుని తీసుకొచ్చారు మార్కెట్కి, రేపైతే లేదండి. ఈరోజు జెండా ధర కనుక చూసుకున్నట్లయితే పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు చేశారు. సో ధరలు తగ్గడానికి గల కారణం ఏంటిది, అలాగే తగ్గిన మిర్చి ధరలు మళ్ళీ పెరుగుతాయా? సో రైతులు భయపడాల్సిన అవసరం ఏం లేదండి. కోల్డ్ స్టోరేజ్లో స్టోర్ చేసినటువంటి సరుకు ఫ్యూచర్లో మంచి రేట్ అయితే రాబోతుంది. సో మీరు పెట్టిన పెట్టుబడికి అంటే మీరు పెట్టిన మిర్చి బత్తాలకు మీకైతే న్యాయమే జరుగుతుంది, అన్యాయం తప్పు జరగదండి. సో ఇవాళ కొనుగోలు మాత్రము బెస్ట్ డీల్ అంటే ఎక్స్పోర్ట్ లేదు, అదేవిధంగా క్వాలిటీ మంచిగా లేవు. ఇప్పుడు బెస్ట్ డీలక్స్ రకాల క్వాలిటీలు అయిపోయినాయి, అంతా చివరి కటింగ్లు కాబట్టి పిక్కలు అంటే తొడియాలు ఊడినవి. సో ఇట్లా మార్కెట్కి రావడం జరుగుతుంది కాబట్టి మంచి డీలక్స్ క్వాలిటీలు లేవు. అలాగే కోల్డ్ స్టోరేజ్లో మొత్తం కూడా స్టోర్ అయి ఉన్నవి. సో డీలక్స్ రకాలు రావట్లే కాబట్టి బెస్ట్లు చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి పంతొమ్మిది వేల రూపాయల వరకు బెస్ట్లు కొనుగోలు అవుతూ ఉన్నవి. ఇంకా ఎక్కడైనా డీలక్స్ మంచి సూపీరియర్ క్వాలిటీ ఉంటే పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల రెండు వందలు, మూడు వందల రూపాయల వరకు తేజాలు కొనుగోలు అవుతూ ఉన్నవి. ఇంకా కొంచెం ఎక్కువ బేరాలు అయితే పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు తేజాలు. ఇక పిక్కలు అయితే పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, ఆయిల్ రకాలు పదిహేడు వేల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. ఇంకా Armoor, shark, A K forty seven ఇవి మూడు రకాలు కూడా చూసుకున్నట్లయితే ఎక్కువగా లావు రకాలు మనకు డిమాండ్ అయితే లేదండి. సో ఫ్యూచర్లో కూడా తేజాకే డిమాండ్ ఉంటుందని చెప్పడం జరుగుతుంది. తేజాలు బాగుంటుంది, లావులు డిమాండ్ అనేది కొంచెం తక్కువగా ఉన్నదంట. సో పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, సూపీరియర్ క్వాలిటీ ఉంటే పదిహేను వేలు షార్కు, ఏకే ఫార్టీ సెవెన్, ఆర్మూర్లు కొనుగోలు అవుతూ ఉన్నవి. త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ వచ్చేసరికి బెస్ట్ డీలక్స్ రకము పదిహేడు వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. నెక్స్ట్ మనకు సూపర్ టెన్, నెంబర్ ఫైవ్ ఇవి రెండు కూడా నాటు రకాలు కాబట్టి బెస్ట్లు అయితే పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ అయితే పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, ఎక్కడొకటి సూపీరియర్ క్వాలిటీ ఉంటే పద్దెనిమిది వేల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. ఇంకా three double five, double five three one బ్యాడిగా పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, ఇంకా కొంచెం క్వాలిటీ బాగుంటే పద్నాలుగు వేలు. ఇక తేజతాల విషయానికి వచ్చేసరికి తేజతాలు అయితే మనకు తొమ్మిది వేలు, తొమ్మిది వేల రెండు వందలు, డీలక్స్ అయితే తొమ్మిది వేల ఐదు నుంచి పదివేల మధ్యలో మిక్సింగ్లు అలా కొనుగోలు అవుతూ ఉన్నవి.
సీడ్ రకాలు, నాటు రకాల తాలు ఐదు వేల నుండి ఆరు వేలు, ఆరు వేల ఐదు వందల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. ఓవరాల్గా మార్కెట్ అనేది మనకు ఇరవైల్స్ అయితే మార్చి ఏప్రిల్ పదో తారీఖు వరకు కూడా ఇలాగే సరుకు ఇంకా అయిపోయినవి, తోటలు కూడా ఎక్కడ లేదు. సో రైతులు ఇక చివరి కటింగు అండ్ మధ్య కటింగ్ ఏమైనా ఉంటే తీసుకొచ్చారు. కొంత ఏరియాలో సరుకు ఎక్కడి నుంచి మా దగ్గర అయిపోయింది కదా, ఎక్కడి నుంచి వస్తుందంటే ఒక్కొక్క ఏరియా బట్టి ఒక్కొక్కటి వేస్తారు. అంటే కొంచెం జూన్ నెలలో వేస్తారు, కొన్ని సెప్టెంబర్ నెలలో వేస్తారు, కొన్ని ఆగస్టు నెలలో వేస్తారు. కాబట్టి ఏరియాని బట్టి మిర్చి సాగు చేశారు కాబట్టి విస్తీర్ణం అయితే ఈ విధంగా వస్తూ ఉన్నది. సో ఏసీలో పెట్టుకున్న రైతులు భయపడాల్సిన అవసరం లేదు. ఇరవై రెండు ఇరవై మూడు వేలు అయితే వస్తుందండి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోగలరు. మనము top five seed, top ten seed అయితే ఒక వీడియో చేయడం జరిగింది. రైతులు ఎవరైనా చూడనట్లయితే చూడండి. అలాగే ఇంకేమైనా డౌట్ ఉన్నా కామెంట్లో తెలియజేయండి. మన వీడియో తోటి రైతులను షేర్ చేయండి. కాటన్ ప్రైస్ చూసుకున్నట్లయితే కాటన్ వచ్చేసరికి ఏడు వేల నాలుగు వందలు, ఏడు వేల ఐదు వందలు ఇలా కొనుగోలు అవుతూ ఉన్నవి. కాటన్ పెరుగుతూ ఉంది, సో గుర్తుపెట్టుకోగలరు మీరైతే. ఏసీలో పెట్టుకున్న రైతులు ఎవరైనా ఉంటే గర్భాలు పోయి ఉంటాయి చూసుకోండి. అంటే పండ్లు మెతకల మీద తీసుకొస్తారు కదా, ఒకసారి షాంపిల్ వెళ్ళి చూసుకోండి. సో బాయ్, ధన్యవాదాలు.